Welcome to Vision five T V. హైదరాబాద్లోని హిమాయత్ నగర్లో ఓ వస్త్ర దుకాణం ఓపెనింగ్కి అక్కినేని నాగ చైతన్య గెస్ట్గా వచ్చారు. ఈ కార్యక్రమానికి హాజరైన చైతన్యకు షోరూమ్ యాజమాన్యం భారీ స్వాగతం పలికిందంట. కారులో హిమాయత్ నగర్ చౌరస్తా నుంచి షోరూమ్ వరకు నాగ చైతన్యను డప్పు చప్పులతో ర్యాలీగా తీసుకొచ్చారంట. దీంతో చైతును చూసేందుకు అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో వచ్చారంట. ఇక షాపింగ్ మాల్ ఓపెనింగ్ అనంతరం మీడియా అడిగిన పలు ప్రశ్నలకి నాగ చైతన్య జవాబులు ఇచ్చారంట. ఎన్ కన్వెన్షన్స్ హైడ్రా కూల్ చేయడంపై మీ రియాక్షన్ ఏంటి అని మీడియా అడగ్గా చైతన్య ఆచిచూచి ఆన్సర్ ఇచ్చాడంట. దాని గురించి ఇప్పుడు ఎందుకండి, ఇప్పుడు వచ్చిన స్టోర్ ఓపెనింగ్ గురించి మాట్లాడుకుందాం. అయినా దాని గురించి ఇప్పటికే నాన్న తన అభిప్రాయాన్ని ట్విట్టర్లో తెలియజేశారు. ఇప్పటికే ఆ రియాక్షన్ చాలు, దీని గురించి తర్వాత మాట్లాడదాం అంటూ చైతు దాటేశారంట. ఇక శోభిత ధూళిపాలతో మీ పెళ్లి గ్రాండ్గా చేసుకుంటున్నారా లేక సింపుల్గా వెడ్డింగ్గా అని అడిగితే క్లారిటీ ఇచ్చారు చైతు. నాకు పెళ్ళంటే నా మనసుకు దగ్గరైన వాళ్ళందరూ ఉండాల్సిందే, అది భారీగా చేసుకోవాలా ఏం లేదు, కానీ మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం పెళ్లి చేసుకోవడమే నాకు ఇష్టం, అలానే చేసుకుంటా. వెడ్డింగ్ హైదరాబాద్లో ఉంటుందా ఎక్కడ ఉంటుంది అనేది త్వరలోనే చెప్తాను అంటూ చైతు చెప్పుకొచ్చారు. ఇటీవల శోభిత ధూళిపాలతో చైతన్య నిశ్చితార్థం జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. సమంతతో విడాకులు తీసుకున్న తరువాత చైతన్య శోభితతో రిలేషన్స్తో ఉన్నాడని చాలా నాళ్ళుగా వార్తలు వచ్చాయి. ఇద్దరూ కలిసి పలుమార్లు వెకేషన్స్ కూడా వెళ్ళిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కానీ వీటిపై అటు చై ఇటు శోభిత ఇద్దరూ ఎప్పుడూ రియాక్ట్ అవ్వలేదు. కానీ ఇటీవల నాగార్జున వీరి ఎంగేజ్మెంట్ ఫోటోలను డైరెక్ట్గా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అందరికీ క్లారిటీ ఇచ్చారు. ఇక అక్కినేని కుటుంబానికి చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ని ఇటీవలన రేవంత్ రెడ్డి సర్కారు కూల్చేయడంతో సంచలనంగా మారింది. మాదాపూర్లో తుమ్మిడికుంటలో చెరువును ఆక్రమించి నాగార్జున ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ని నిర్మించారని ఆరోపణలు ఉన్నాయి. చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో కన్వెన్షన్స్ నిర్మించారని ఫిర్యాదులు కూడా వచ్చాయి. దీంతో two thousand twenty four August twenty ఫోర్న హైడ్రా ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కొన్ని నిర్మాణాలను కూల్చివేసింది. అయితే దీనిపై వెంటనే హైకోర్టుకు వెళ్లిన నాగార్జున స్టే తెచ్చుకున్నారు.